హాయ్ అండి, welcome to Naatu foodie. ఈరోజు అల్లం టీని ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూసేయండి. ఈ చలికాలంలో మనకి జలుబు, దగ్గు, తలనొప్పి ఇలాంటివి వచ్చినప్పుడు ఈ అల్లం టీని చేసుకొని తాగండి. చాలా అంటే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఇక్కడ నేను టూ పర్సన్స్కి టీ పెట్టి చూపిస్తానండి. ఒక గ్లాస్ పాలకి రెండు గ్లాసులు నీళ్ళు అయితే సరిపోతాయి. ఇక్కడ నేను టూ గ్లాస్ వరకు నీళ్ళు తీసుకుంటున్నాను. ఇందులో టూ స్పూన్స్ వరకు టీ పొడిని వేసుకోవాలి. మీకు ఇష్టం వచ్చిన టీ పొడిని వేసుకోండి. ఇది కాస్త మరిగిన తర్వాత రెండు మూడు ఇలాచీల్ని బాగా దంచి ఇందులో వేసుకోవాలి. అలానే కొంచెం అల్లంని కూడా బాగా దంచి ఇందులో వేసుకోవాలండి. ఇది బాగా దంచుకుంటేనే ఈ ఫ్లేవర్స్ మొత్తం టీకి బాగా పడతాయన్నమాట. ఇది బాగా మరిగిన తర్వాత నేను స్వీట్నెస్ కోసం ఇక్కడ బెల్లంని యూస్ చేస్తున్నాను. ఇక్కడ టూ స్పూన్స్ వరకు బెల్లంని వేసుకుంటున్నానండి. మీరు బెల్లంకి బదులుగా షుగర్ అయినా తీసుకోవచ్చు. షుగర్ కూడా టూ స్పూన్స్ అయితే సరిపోతాయన్నమాట. ఇది బాగా మరిగిన తర్వాత చిక్కటి పాలని ఒక గ్లాస్ వరకు ఇందులో పోసుకోవాలన్నమాట. ఈ విధంగా పోసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ వరకు బాగా మరిగించుకోవాలి. ఇది మధ్య మధ్యలో పొంగు వచ్చినప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలండి. అంతే అండి. చూడండి, చాలా రుచిగా కలర్ఫుల్గా అల్లం టీ రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి.